పాడేరు డైమండ్ రాజు మీకోసం మరొక వీడియో చేయటం జరుగుతుంది. సుమారు సాయంత్రం 5 గంటల లోపల నేను ఒక ప్రాంతం వచ్చాను. మరి ఈరోజు టోన్స్ అనేది ఎక్కువగా ఇలాంటి ప్రాంతంలోనే దొరుకుతాయి. నైట్ టైం ఇది ఇంచుమించు చాలా చీకట్లోనే నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇది పట్టపగలు కూడా కాదు, ఇంచుమించు చాలా చీకట్లోనే మీ మధ్యకు వచ్చాను. ఇవన్నీ మీకు టోన్స్కి ఇంచుమించు దగ్గర సంబంధం ఉంది. ఇలాంటిది ఏ రాయి దొరికినా మరి దయచేసి మీరు పడవేయొద్దు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఇవి ప్రతిది కూడా విలువైన రాయి, ప్రతిది విలువైన రాయి కాబట్టి, ప్రతిదీ విలువైన రాయి కాబట్టి మీరు ఏం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి రాయి పొలంలో దొరికిన ఏదన్నా మీరు కాలువల మధ్యకి వెళ్ళిన అనువనువున ప్రతి రాయిని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. అది మీకు కొంచెం టోన్స్ టైప్లో ఉంటే మీకు ప్రతి చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇట్లా టోన్స్ టైప్ ఉంటే ఆ రాయి ఖచ్చితంగా మీరు దాచుకోండి. ఖచ్చితంగా నేను మీకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీ అదృష్టాన్ని బట్టి అది మంచి టోన్స్ అయ్యి మీరు అమ్మగలిగితే 100% మనకి ఎన్నో ప్రాబ్లాలు ఉంటాయి. గమనించండి, ఇలాంటి మీరు ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొంచెం మీరు నిదానించి ఈ ప్రాంతాన్ని పరిశోధించాలి. మనం తొందర తొందరగా మరి వెళ్ళకూడదు. మనకి ఇలాంటి ప్రాంతంలో 100% టోన్స్ అనేవి మీకు దొరుకుతాయి. నేను ఆల్మోస్ట్ అలాంటి టోన్స్ సంబంధించిన రాళ్ళ మధ్య ఈ వీడియో మీకు తీస్తున్నాను. మీరు పొలం వెళ్ళినప్పుడు ఇలాంటి రాళ్ళు మీకు కనపడినప్పుడు ఒక 5 నిమిషాలు, ఎన్ని పనులున్నా ఒక్కసారి 5 నిమిషాలు మీరు ఆగి కొంచెం మీరు దృష్టి పెట్టండి. దృష్టి పెడితే నేను కొన్ని వీడియోస్ మీకు చూపిస్తున్నాను. ముఖ్యంగా చదువుతూ సంబంధం లేదు. ఇలాంటి రాళ్ళు ఎప్పుడైతే మీకు కనపడుతున్నాయో 100% ఆ రాయిని మీరు చాలా జాగ్రత్తగా మీ దగ్గర దాచుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు అది విలువైన రేటుకి మీరు అమ్ముకోవచ్చు. మరి ఒకప్పుడు నాకు తెలిసి మనం ఏం చేసేవాళ్ళం అంటే ఆకులు కొనేవాళ్ళు. ఇప్పుడు నేనున్న ప్రాంతంలో తుమ్మిరాకులని అవి కొనుక్కునేవాళ్ళు. నేను కూడా కట్ట రూపాయి కొనుక్కునేవాళ్ళు. అప్పుడు అనిపించింది, ఆకులు కూడా కొంటారా, ఆకులు కూడా అమ్ముతారా అని. కానీ కాలం రోజు రోజుకి మనం నడిచే రాళ్ళల్లో కూడా ఇంత విలువైన టోన్స్ దొరుకుతాయని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా పశువుల కాపర్లు కానీ, పొలం వెళ్ళే కూలికి వెళ్ళే వాళ్ళు కానీ, ఏమి లేదు, మీరు మీ పొలంలో నేను చూపించే చూసారా ఇలాంటి రాయి కానీ మీకు కనపడితే ఖచ్చితంగా మీరు ఆ రాయి దాచుకోవాలి. ఖచ్చితంగా ఏదో ఒకరోజు ఆ రాయి మీకు చాలా విలువైనదిగా ఉండొచ్చు. మరి నేను కూడా నైట్ టైం, ఇది 100% చాలా నైట్ టైం. ఈ నైట్ టైంలో ఈరోజు చూపిస్తున్నాను. కాబట్టి ఇట్లా నేనున్న ప్రాంతంలో కూడా ఎక్కువగా టోన్స్ ఉన్న ప్రాంతం, దొరికే ప్రాంతం. కాబట్టి మీరు గమనించాలి. అనువనువున మీరు ఇలాంటి రాళ్ళు ఉన్న ప్రదేశంలో మీ అదృష్టం బాగుండి మరి దేవుడు కరుణిస్తే ఖచ్చితంగా ఇలాంటి ప్రదేశంలో మీకంటూ మంచి టోన్స్ దొరుకుతాయి. టైగర్స్ గమనించండి, పొలంలో మీకు ఇలాంటి ఏరియా కనపడినప్పుడు అస్సలు మీరు అశ్రద్ధ చేయొద్దు. ఒక 5 నిమిషాలు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకోసం ఒక్క టోన్స్ అని దొరుకుతుంది. చూసారా, నైట్ టైంలో కూడా ఈ వీడియో తీస్తున్నాను. ఇట్లా ఒక్క టోన్స్ అని దొరుకుద్ది. చాలా చాలా గ్రేట్, మీరు దాచుకోండి ఖచ్చితంగా. ఎంత మంచివో రాళ్ళు, చాలా బాగున్నాయి. ఇట్లా మనం వర్షాకాలం అయితే మనకు చాలా క్లియర్గా ఉంటాయి. ఎస్, కాబట్టి ఇలాంటి ఒక్క రాయి మీకు దొరికినా మీరు అస్సలు పడవేయద్దు. చూసారా, నేను ఈ వీడియో తీస్తున్న అక్కడ ఎలాంటి రాయి అనేది ఉందో నేను మరలా రెండో వీడియోలో ఈ రాయి అనేది మీకు నేను పరిచయం చేస్తాను. నైట్ టైం అయ్యింది. బహు అద్భుతమైన రాయి మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాబట్టి ఎలాంటి ప్రాంతంలో ఎలాంటి రాళ్ళ దగ్గర టోన్ సంబంధించిన రాయి దొరుకుతుందో మీకు ఆల్రెడీ నేను చూపిస్తున్నాను. చాలా చాలా మరి ఈ రోజుల్లో ఈ రాయి అనేది మీకు దొరికితే ఎవరు పడేయొద్దు. మంచి మంచి మార్కెట్లో కూడా ఈరోజు వీటిని ఎంతో మరి మంచి షేట్లు వచ్చి కొనడానికి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఆన్లైన్లో చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులు గమనించండి, పొలంలో ప్రతి ఒక్కరు గమనించండి. ఇలాంటి రాయి మీకు కనపడితే ఖచ్చితంగా దాచుకోండి. మీకు ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది ఏంటంటే, భూమి మీద కొన్ని రాళ్ళు విలువైనవని మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి రాయి కనపడితే మీరు పడవేయొద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది ఇప్పటికే నాకు షేట్లు ఇప్పటికే పరిచయం అవుతున్నారు. త్వరలో ఇలాంటి రాయి నేనే కొనటానికి మీ ముందుకు వస్తాను, మంచి వీడియో చేస్తాను. Thank you.